హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో, అంటే మీ గురించి ఆలోచనలు కానీ, ఉద్దేశాలు కానీ, నిర్ణయాలు కానీ, వారి మనసులో మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు ఎనర్జీస్ అయితే తీద్దామండి. ఈ ఎనర్జీస్ ఏంటి అంటే అమావాస్య ఎనర్జీస్లో అసలు మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా అనుకోవచ్చు, నెగిటివ్గా అనుకోవచ్చు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో ఎనర్జీస్ తీసి, అలానే వారి మనసులో ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజైతే రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ ఏ విధంగా ఉన్నాయి, వీరి మనసులో వ్యూవర్స్ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, దీనికి మీరు ఇచ్చే సమాధానం. అసలు మీ గురించి పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా? త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఈరోజు మాట్లాడడం అయితే జరిగిందండి. ఈ మాటలు కూడా మీ పర్సన్ ఇష్ట ప్రకారంగా, అంటే మీ పర్సన్ ఏమంటున్నారంటే వారి ఇష్టం వారిది, అంటే నా ఇష్టం నాది అన్నట్టు మాట్లాడడం అయితే జరిగింది. మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారంటే నో అండి. The hermit card energies card కూడా వచ్చింది. అసలు మీ పర్సన్ ఏమంటున్నారు అంటే ఈరోజు మీ పర్సన్ మీ గురించి మాట్లాడడం అయితే జరిగింది. త్రీ ఆఫ్ పెంటికల్స్కి అసలు మీ పర్సన్ మీ మీద పాజిటివా నెగిటివా? Eight of pentacles, the chariot, six of pentacles, ten of pentacles, four of cups, the fool. ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే ఈరోజు మీ పర్సన్ మీ గురించి మాట్లాడడం కానీ, మీ గురించి మీ పర్సన్ చెప్పడం కానీ ఒక సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. ఈరోజు మీ పర్సన్ వారి వర్క్ వారు చేసుకుంటూనే మీ గురించి ఆలోచించారు, ఆలోచిస్తూనే ఉన్నారు. ఎప్పుడైనా ఆ రోజు లేచిన వేళ విశేషం బట్టి ఎప్పుడు గుర్తురాని వారు కూడా, అంటే మనసులో ఎవరి మీదైనా కోపం ఉన్నా అండ్ బాధ ఉన్నా సరే, రోజు మీరు ఎలా మీ పర్సన్ ఎలా గుర్తుపెట్టుకుంటారో, కానీ ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద కోపం ఉండొచ్చు, ద్వేషం ఉండొచ్చు, అసలు ఇంట్రెస్టే లేకపోవచ్చు. ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారండి.
వారు ఎంత వర్క్లో ఉన్నా సరే వారు ఏమంటున్నారంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. అంటే ఈ కమిట్మెంట్ అన్నది ఏ విధంగా ఉంది అంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలా వద్దా, చేసుకుంటే లైఫ్ ఎలా ఉంటుంది, ఇక్కడ మీరు వారి గురించి వెయిట్ చేస్తూనే ఉన్నారు. కానీ పాస్ట్లో చూస్తే మీ మీ మాటలు వారికి యాంటీగా అనిపిస్తున్నాయి. అంటే లైఫ్ని బ్యాలెన్స్ చేయగలరా లేదా, మీరు ఒక మాట అంటే మీ పర్సన్ ఒక మాట తీసుకుంటున్నారు. అంటే మీరు పాజిటివ్గా చెప్పినా నెగిటివ్గా అనిపిస్తుంది. వారి మనసుకి ఏంటంటే ఎదుటి వాళ్ళు చెప్పింది మన మైండ్కి ఎక్కుద్దు, కానీ ఇప్పుడు మీ గురించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే వేరే వారి మీద డిపెండ్ అవుతున్నారండి. అంటే ఎదుటివారు ఏం చెప్తే అదే నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు ఫ్రెండ్స్తో ఉన్నారనుకోండి, మీ గురించి మాట్లాడతారు, మీ మధ్యన విషయాలన్నీ వారితో షేర్ చేసుకోవడం అయితే చెప్తారు. అండ్ మీ గురించి ఏం చెప్పారు అంటే అసలు మీరు ఎలా ఉన్నారు అన్న మాట కనుక్కోవాలని, అండ్ మీ గురించి ఈ నిర్ణయాలు తీసుకోబోతున్నారని అని చెప్పడం కానీ చేశారు. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మీ గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటి అంటే వారు మారుతున్నారు. ఆ మార్పు ఏంటి అంటే మీతో ఒక లైఫ్ ఉంటే వారి లైఫ్ అంతా ఇలాగా మీరు ఉన్న లైఫ్కి మీరు లేని లైఫ్కి కంపేర్ చేస్తున్నారు. వారు ఇప్పుడు మీ గురించి ఏమంటున్నారంటే లైఫ్ లాంగ్ మీతో జర్నీ చేస్తే మీకు మీ మీ మైండ్ సెట్కి మీ పర్సన్ మైండ్ సెట్కి సరిపోతుందా లేదా, ఎప్పుడు కూడా మీ మధ్యన ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ జరిగి ఉండొచ్చండి. అంటే మీరు మొండివారే, మీ పర్సన్ మొండివారే. అసలు మీరు తగ్గట్లేదు, మీ పర్సన్ కూడా తగ్గి ఉండట్లేదు. ఎప్పుడు కూడా మీతో మాట్లాడుకోవాలను అన్నప్పుడేమో వారు వేరే ట్రాక్, అంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీతో పాజిటివ్గా మాట్లాడాలని అనుకుంటారు. మీ పర్సన్ తోటి ఎవరైనా మాట్లాడారనుకోండి, సడన్గా మైండ్ మారిపోతుంది అనమాట. అలాగే మీరు వారితో మాట్లాడాలని చూసినప్పుడేమో మీరు మంచిగానే చెప్తారండి. అక్కడ వారు ఆలోచించే విధానాన్ని బట్టి అది నెగిటివ్గా తీసుకుంటారనమాట. అంటే మీకు చెప్పేదేంటి, మీ మాట వినేదేంటి, నా లైఫ్ నా ఇష్టం అన్నట్టు మీతో ప్రవర్తించి ఉండొచ్చు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటున్నారంటే వారు లేచిన దగ్గర నుంచి వారు మార్నింగ్ నుంచి మీ గురించి అయితే ఆలోచిస్తూనే ఉన్నారు. మీతో లైఫ్ చూడాలనుకుంటున్నారా లేదా, అంటే మీరు వారి లైఫ్లో జీవితాంతం ఉంటారని వారికి తెలుసు. కానీ మీ పర్సన్ కూడా మీతో ఉండగలరా, అంటే మీకు మీ పర్సన్కి సరిపోతుందా, లేదంటే మనస్పర్ధలు వస్తాయా? ఇక్కడ మీ పర్సన్ అయితే మీ గురించి అయితే అనుకున్నారండి. పాజిటివ్గా అంటే పాజిటివ్ అనుకోవచ్చు, నెగిటివ్ అంటే నెగిటివ్ అనుకోవచ్చు. 50-50 ఛాన్సెస్ అనమాట.
ఇప్పుడు కొంతమందితో మాట్లాడితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది అంటే మీరు వారి కోసం కష్టపడతారని తెలుసు, కానీ మీకోసం కష్టపడాలంటే కష్టమండి. మీ పర్సన్కి ఈజీగా లైఫ్ సెటిల్ అయిపోవాలనే ఆలోచన ఉంటుంది. మీ పర్సన్ సంబంధించిన వాళ్ళు వెల్విషర్స్ ఉంటారు. మీ వైపు పాజిటివ్గా మాట్లాడి ఈ నిర్ణయం తీసుకుంటే లైఫ్ చాలా బాగుంటుందని చెప్పుంటారు. కొంతమందితో మాట్లాడితే ఇక్కడ మీరు ఎంత కష్టపడ్డా సరే ఈ రోజుల్లో లైఫ్ని లీడ్ చేయడం చాలా కష్టం. లైఫ్లో సెటిల్ అయిన వారితోటి లైఫ్ తీసుకుంటే బాగుంటుంది అన్న సలహాలు కూడా విన్నారు. అంటే కొంతమంది ఒకలా చెప్తే కొంతమంది ఒకలా చెప్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అంటే ఏదోటి నిర్ణయం తీసుకోవాలి. అది మీకు మంచి జరుగుతుందా వారికి మంచి జరుగుతుందా అన్నది కాదండి. ఎదుటి వాళ్ళు ఏం చెప్తే, ఇప్పుడు ఎదుటి వాళ్ళు మీ గురించి మంచిగా చెప్పారనుకోండి, మీలాంటి వారిని మ్యారేజ్ చేసుకోవాలని అండ్ వైఫ్ అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, మీతో లైఫ్ లాంగ్ లైఫ్ని చూడాలి, మధ్యలో వదిలేయకూడదు, కష్టమో నష్టమో కలిసి ఉండాలని చెప్తారు. కొంతమంది ఏంటంటే మీ పర్సన్కి ఎంత చెప్పినా ఎక్కదండి, అలాంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు అమావాస్య ఎనర్జీలో మీ పర్సన్కి మైండ్ అంతా మీ ఆలోచనలే వచ్చాయి. అంటే వారు ఏ వర్క్ చేసుకున్నా సరే, కుకింగ్ చేసుకున్నా, వర్క్ ప్లేసెస్లో ఉన్నా సరే మీ గురించే, మీతో ఎలా ఉంటుంది లైఫ్, మీరు ఏం మాట్లాడతారు, ఇలా మీ పర్సన్ అయితే అనుకున్నారు. మీ గురించి కూడా ఎక్కువ మాట్లాడడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే వారికి నచ్చిన నిర్ణయం వారు తీసుకుంటారంట. మీకు నచ్చినా నచ్చకపోయినా సరే మీరు వారి లైఫ్లో ఉంటే ఏంటి, దూరం అయితే ఏంటి. ఏంటంటే ఇప్పుడు మీ గురించి ఎంత ఆలోచించినా సరే అదే మైండ్ తోటి నెగిటివ్గా వెళ్ళిపోతున్నారు. నెగిటివ్గా ఉన్న వారికి పాజిటివ్గా ఉంది, అంటే బ్యాలెన్స్ చేస్తున్నారు అనమాట. ఆలోచనలన్నీ బ్యాలెన్స్ అవుతున్నాయి. ఏంటంటే వితిన్ సెకండ్స్లోని వారి ఆలోచనలన్నీ మారిపోతున్నాయి. క్లారిఫికేషన్స్ కూడా తీద్దామండి. ఇప్పుడు ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్స్ ఎనర్జీస్ అయితే తీద్దాం. అసలు ఉద్దేశాలు కానీ ఆలోచనలు కానీ సిచ్యువేషన్స్ కానీ ఈ విధంగా ఉన్నాయి కదా, మరి జరిగే సంఘటనలు కూడా ఈ ఎనర్జీస్లో అయితే చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ వారి ఆలోచనలు కానీ ఉద్దేశాలు కానీ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్కి మీరిచ్చే సమాధానాలు.
ఈరోజు మీ పర్సన్ రెండు రకాలుగా ఆలోచిస్తున్నారండి. ఏస్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, ఇది మీ గురించే అంటున్నారు. నిర్ణయం అయితే తీసుకోవాలి. మిమ్మల్ని అయితే ఈ రోజంతా చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. ఏంటంటే ఒక్కొక్కసారి తప్పించుకు తిరుగుతారండి. ఎలా అంటే ఇప్పుడు మీతో అప్పటికప్పుడు ఫోన్ చేసి ఏవేవో మాటలు చెప్తారు. మళ్ళీ మీరు మాట్లాడాలనుకున్నప్పుడు ఫోన్ చేశారనుకోండి, తప్పించుకుంటారు, తర్వాత మాట్లాడడం ఏదో ఒక సాకు అయితే చెప్తారు. ఈ మైండ్ సెట్ ఏంటంటే మీ పర్సన్ పాజిటివ్గా ఒకలాగా పాజిటివ్గా ఆలోచించినప్పుడు మీరు చాలా ఇష్టం అండ్ మీతో లైఫ్ అంటే ఇష్టపడతారు. నెగిటివ్గా ఆలోచించారనుకోండి, కొంతమంది ఉంటారు కదా తలతిక్క మనుషులు, తలతిక్క మాటలు మాట్లాడతారు కదా, ఆ మాటల ప్రభావం మీ పర్సన్ మనసు మీద పడి మళ్ళీ ఆ కోపం కాస్త మీ మీద చూపిస్తారు. అలాంటి ఎనర్జీస్. మరి ఇక్కడ క్లారిఫికేషన్ అయితే చూద్దాం. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఇదిగోండి ఈ ఎనర్జీస్ ఏంటంటే ఇప్పుడు మీరు సక్సెస్ అయితే వారి లైఫ్ బాగుంటుంది. అలా కాకుండా మీరు కావాలంటే వారికి మీ పర్సన్ బాధ్యతలు తీసుకోవాలి. మీరు ఎంత బాధ్యతగా ఉన్నా సరే మీ పర్సన్కి ఎలా ఉంటుందంటే ఈజీ మనీ కావాలి, ఈ షార్ట్ టైంలో సెటిల్ అయిపోవాలి. కొంచెం ఏంటంటే అడ్వాన్స్ మైండ్ సెట్ అండి. జరిగేది జరగనివ్వరు, కానీ ఇంకా వారు అనుకున్నదే తడవుగా జరిగిపోవాలి. అంటే ఇప్పుడు ఒక 100 రూపాయలు సంపాదించాలని మీ ఆలోచన ఉంటే వారి ఆశ ఏంటంటే రోజుకు 1000 రూపాయలు చాలు అన్నట్టు ఆలోచిస్తారు. అంటే మీ ఆలోచన వేరు, మీ పర్సన్ ఆలోచన వేరు. మీరు ఎంత కష్టపడి వారికి 1000 రూపాయలు ఇచ్చినా సరే చాలా తక్కువ చూస్తారు. మీ కష్టాన్ని పట్టించుకోరండి. కొంచెం మీరు మనసు బాధపడేలాగా ప్రవర్తిస్తారు. అలాంటి పర్సన్ అనమాట. మీ పర్సన్కి కొంచెం బాధ్యత లేని వాళ్ళగా అనిపిస్తుంది. చూడండి ఈ ఎనర్జీస్ ఏంటంటే మీ పర్సన్ తోటి నికరం ఉండదండి. వారు ఏంటంటే వారు ఈజీగా హర్ట్ చేసేస్తారు. ఏంటంటే మాటల పరంగా వీన్ని వారు బాధపడతారు, మిమ్మల్ని బాధ పెడతారు. ప్రతి సిచ్యువేషన్ ఏంటంటే మీ పర్సన్ వెళ్ళే దారే సరైంది కాదు, కానీ సరైన మార్గంలోకి వచ్చినప్పుడు జీవితం నిలబెట్టుకోరు. వారు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. మాట్లాడతారు, బ్లాక్ చేస్తారు. ఒక్కొక్కసారి చాలా మంచిగా మాట్లాడతారు, ఒక్కోసారి వ్యతిరేకంగా మాట్లాడతారు. అలా ఉన్న ఎనర్జీస్ చూడండి. The devil energies card ఏంటంటే ఒక మూర్ఖత్వం అనమాట. ఆ మూర్ఖత్వంలో ఎలా ఉంటుందంటే వారు ఏం మాట్లాడతారో ఏం చెప్తారో వారంతటి చుట్టూ ఉన్న వాళ్ళు మాటల ఎఫెక్ట్ ఉంటుంది కదా, అది వారి మైండ్ మీద పడిపోయి అది మనసుకు తీసుకుని మిమ్మల్ని బాధ పెడతారనమాట. మీ పర్సన్ ఎవరైనా ఏదైనా మాట అన్నారనుకోండి, ఇప్పుడు మీ పర్సన్ బట్టే కదా అవతల వారు మాట్లాడడం. లేకపోతే మీ పర్సన్ అలా ఉంటే వారు కాకపోయినా సరే అవతల వారికి సమాధానం చెప్పరు, ఎందుకు అలా మాట్లాడారు, ఎందుకు నన్ను అనవలసిన అవసరం ఏముంది అలా మాట్లాడరు. ఆ కోపం కాస్త మీ మీద చూపిస్తారు. ఈ విధంగా కూడా మీ పర్సన్ ఏంటి, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ చేసి మీతోటి నెగిటివ్గా మాట్లాడతారండి. కొంచెం నెగిటివ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. బాగా తిక్క పర్సన్లా కనిపిస్తున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళు పాజిటివ్గా చెప్తే పాజిటివ్గా ఉంటారు. అంటే మీ విషయంలోని మీరు వారి కోసం చాలా చేస్తున్నారు కదా, బాధ్యతలు తీసుకున్నారు కదా, భరించారు కదా, మీరు వారి వల్ల చాలా బాధపడ్డారు, ఈ విధంగా గిల్ట్ ఫీల్ అవ్వడం, కొంచెం ఎడిక్ట్ అయ్యి మళ్ళీ అదే మైండ్ సెట్లో మీతో బాధ్యతగా ఉండలేరని, అండ్ లైఫ్లో ఇక ఏంటంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్న మీతో జీవితం ఉన్న వారి లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుంది, ఇలా నెగిటివ్గా ఆలోచిస్తారు. ఫైనల్గా చూడండి, 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ. అస్సలు మీ పర్సన్ మీ గురించి మంచిగా ఆలోచిస్తే మంచి లైఫ్ ఉంటుందని వారికి తెలియట్లేదండి. బాధ్యతగా ఉన్న వాళ్ళు నచ్చరు. ఏంటంటే మీరు ఎన్ని రకాలుగా చేసినా మీకు అస్సలు రెస్పెక్ట్ ఇవ్వరు. ఎంత చేసినా తక్కువే అన్నమాట. ఎదుటి వాళ్ళతోటి కంపేర్ చేసుకుని వాళ్ళు ఎలా ఉన్నారు, ఇలా ఉన్నారు, మీరు ఇలా ఉన్నారు అని కంపేర్ చేస్తారు. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఎందుకంటే ఈరోజు అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ ఎనర్జీస్ అయితే తీసాం కదా. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి మాట్లాడారు, పాజిటివా నెగిటివా అంటే 50-50% అయితే ఉన్నాయండి ఎనర్జీస్. అండ్ ఇప్పుడు వారి మనసులో ఏమంటున్నారు, ఇప్పుడు ఏమనుకున్నా సరే వారు తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ కార్డ్స్ ఇలా ఉన్నాయి కదా, ఇవి షవర్స్ చేసి అసలు మీ పర్సన్ మనసులో మీ గురించి ఏమంటున్నారు అన్నదానికి వారు మీతో మాట్లాడతారా, మిమ్మల్ని ఏమైనా అంటున్నారా, మిమ్మల్ని ఏమైనా అపార్థం చేసుకుంటున్నారా, ఇలాంటి ఎనర్జీస్ అయితే చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో అసలు వీరి గురించి ఏమంటున్నారు, మీ పర్సన్ మనసులో ఏమంటున్నారు. 6 ఆఫ్ సోర్డ్స్, ఇదిగోండి గొడవలకు సిద్ధంగా ఉన్నట్టున్నారు. కాంబినేషన్స్ ప్రకారం తీసుకుంటే వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. వారంతట వారే వస్తారు, ఏదేదో మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మీ మీద ఒక పంతంతో ఉంటారండి. మంచి చెడ్డ ఆలోచించరు అనుకుంటా. ఎనర్జీస్ అయితే అన్నాయి. పాజిటివ్గా చూద్దాం. యూనివర్స్ డెత్ కార్డ్ వచ్చింది. And clarification Yes, eight of wands. ఇప్పుడు మీ పర్సన్ డెత్ కార్డ్ ఏంటంటే మాట్లాడతారు. మాట్లాడేది న్యూ బిగినింగ్గా ఉంటుందా లేకపోతే ఎండ్ చేసేసుకుంటారంటే చెప్పలేం, చూద్దాం. ఇంకా ఎనర్జీస్ బట్టి వస్తాయండి. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో ఏదో చెప్పాలనేదే అనుకుంటున్నారు. ఆ చెప్పేది మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా, లేదంటే మీ లైఫ్ మీరు చూసుకోండి, వారి లైఫ్ వారు ఇంకా చూసుకుంటారు అన్న మాటలు వస్తాయా అంటే చూద్దాం. Two of pentacles and clarification, king of wands. చెప్పాను కదా మీ పర్సన్కి చాలా కన్ఫ్యూజన్ అండి. ఆ కన్ఫ్యూజన్ ఎలా ఉంటుందంటే మీరు ఒక్కొక్కసారి నచ్చుతారు, ఒక్కొక్కసారి ఏమో పట్టించుకోరనమాట. వారు ఎంత వర్క్లో ఉన్నా సరే మీ గురించి ఆలోచిస్తారు. మీ పర్సను ఎంత వర్క్లో ఉన్నా సరే మీ గురించి ఆలోచిస్తారు. ఆలోచించినప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ఇస్తే ఎలా ఉంటుంది లైఫ్, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయండి ఆలోచనలు. ఏంటంటే లైఫ్లో సెటిల్ అయిపోవాలి అంటే కొంచెం ఎలా ఏంటంటే ఒక ఆశ వేరు, అత్యాశ వేరు. అత్యాశ పర్సన్లా ఉన్నారు. ఎక్కువ వీరికి కళ్ళకి డబ్బు కనిపించాలి, లెక్కలు వేసుకుంటూ ఉంటారు. అందం పిచ్చి అండ్ డబ్బు పిచ్చి ఉంది, రెండు రకాలుగా ఉన్నాయి ఎనర్జీస్. చూడండి, నైన్ ఆఫ్ హ్యాండ్స్, జడ్జిమెంట్. ఇప్పుడు మీ పర్సన్కి ఏమంటున్నారంటే మీతో మాట్లాడాలా వద్దా, ఇది ఇక్కడ గొడవ. చూడండి, ఇప్పుడు మీ పర్సను మిమ్మల్ని స్టక్ ఎనర్జీలు అయితే ఉంచుతారు. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే స్పై చేస్తున్నారనమాట, మీరు ఏమంటారు, ఎలా ప్రవర్తిస్తారని. అండ్ నైన్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే మీ పర్సన్కి ఒక విధమైన భయం, వారు తీసుకునే నిర్ణయం సరైనదా కాదా అని మనసులో అయితే అనుకుంటారు, కానీ మీతో మాట్లాడాలి, మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అంటే మీ బట్టే నిర్ణయాలు తీసుకుంటారండి, మీ మాట బట్టే. ఇప్పుడు మీరు ఎంత ఎమోషన్ అయినా వారు నెగిటివ్గా ఉన్నప్పుడు మీరు ఏడిస్తే వారికి అదొక రాక్షస ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా మీరు నార్మల్గా మాట్లాడారనుకోండి, వారు హర్ట్ అవుతారనమాట. ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నా ఓర్వలేరు, ఒకవేళ నార్మల్గా మాట్లాడినా అలా మాట్లాడతారేంటి, ఇలా కొంచెం ఎదురజ్జం మాటల కింద మాట్లాడతారు. వారికి మీతో మాట్లాడాలన్నా మీతో గొడవ పడ్డానికి ఉన్న ఆలోచనలు ఎక్కువైతే కనిపిస్తున్నాయి. ఇంకా ఇది కూడా క్లారిఫికేషన్స్ అయితే తీద్దామండి. అసలు మీ పర్సన్ ఉన్న చోట ఉండరు, ఏవేవో మాట్లాడతారు. యూనివర్స్ క్లారిఫికేషన్ ప్లీజ్. అసలు ఈ పర్సన్ ఏం చేయబోతున్నారు ఫైనల్గా?
థర్డ్ పార్టీ అంటే ఒంటరిగా ఉన్నారు, థర్డ్ పార్టీ అని చెప్పి చూడండి ఎంత కోపం ఉందో. వాళ్ళకి నచ్చితేనే మీతో మాట్లాడతారు, నచ్చకపోతే వారి దారి వాళ్ళు చూసుకుంటారు. ఈ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. ఇదిగోండి the emperor energies చూడండి. మెసేజ్ చేయాలనుకుంటే చేస్తారు, లేదంటే లేదు. ఇది చేస్తారు, మిమ్మల్ని హర్ట్ చేసేసి వెళ్ళిపోతారు. వారు ఏ టైంలో ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదండి. మీరు అస్సలు వారిని ఏమీ అనద్దు, ఏం మాట్లాడద్దు. వారు ఏం అనాలనుకుంటున్నారో అవి మాట్లాడనివ్వండి. అండ్ ఈ ఎనర్జీస్ కూడా చూద్దామా, అసలు మీ పర్సన్ ఏం చెప్తున్నారు ఒరకల్ ఎనర్జీస్ కార్డులో అయితే చూద్దాం. యూనివర్స్ పర్సన్ యొక్క మనసులో వీరి గురించి ఎలాంటి మాటలు అయితే ఉండబోతున్నాయి? పాజిటివ్గా మాట్లాడుతున్నారా, నెగిటివ్గా మాట్లాడుతున్నారా? ఎనర్జీస్ మీ పర్సన్ I am blocked అంట. ఇదిగోండి I am blocked అంట. బాగా గుర్తొస్తున్నారు. ఏంటో సడన్గా అన్నీ మారిపోయినట్టు అనిపిస్తున్నాయి వారికి. మీ పర్సన్కి వారంతట గొప్పవారు, వారంతట ధీమా పర్సన్ ఎవరు ఉండరు అనుకుంటున్నారు. నీ గురించి ఎందుకు ఫీల్ అవ్వాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏవేవో మాటలు వచ్చినాయి ఈరోజు వారికి. ఇప్పుడు చెప్పాను కదా, వారికి నచ్చినప్పుడు మాట్లాడతారండి, లేకపోతే బ్లాక్ చేసేస్తారు. మీరు చాలా గుర్తొస్తారు, కానీ మీ గురించి ఎందుకు ఆలోచించవలసిన అవసరం ఏముంది? మీకు లేని బాధ వారికి ఎందుకు? మీరు ఎలాగో బాధపడతారు, కానీ వారికైతే బాధ ఉంటుంది, కానీ ఎంపరర్ ఎనర్జీస్ కదా, ఎక్స్ప్రెస్ చేయరు. పాజిటివ్గా ఉంటారు, నెగిటివ్గా ఉంటారు. ఏంటో సడన్గా చేంజెస్ ఎందుకు వచ్చాయి? ఇదంతా వారికి ఎలా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు మీతో మాట్లాడినా మీరు ఏమైనా అన్నారనుకోండి, అది నమ్మరు వారు. ఏదో యాక్ట్ చేస్తున్నారు, యాక్టింగ్ వర్డ్స్ అని మిమ్మల్ని బాధ పెట్టేలాగా మాట్లాడేలా ఉన్నారు. ఈరోజు ఈ ఎనర్జీస్ ఈ విధంగా తీసానండి. ఏంటంటే మీ పర్సన్ నిజంగా మీ గురించి బాధపడుతున్నారంటే ఎవరో మంచిగా మాట్లాడితే మీరు నచ్చేసి అప్పటికప్పుడు మాట్లాడతారు, అదొక 50%. అండ్ వేరే వారు ఏమైనా మాట్లాడారనుకోండి, నేను మీ పర్సన్ ఇలా మీతో మాట్లాడుతున్నారని వేరే వారితోటి కన్నింగ్ వాళ్ళతో మాట్లాడితే కన్నింగ్ సలహాలు ఇస్తారు. అంటే వద్దు మాట్లాడొద్దు ఏదో అడ్డు చెప్తారు. నెగిటివ్గా చెప్పడం వల్ల వారికి మనసులో మాట్లాడాలన్నా ఫోన్ చేసి మీతో గొడవ పడేలాగైతే మాట్లాడతారు. ఇక్కడ ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా రావటం అయితే జరిగిందండి. అండ్ ఈరోజు నేను ఏంజల్స్ నెంబర్స్ అయితే తీయట్లేదు, రేపు తీస్తాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ఈరోజు ఏంజల్స్ నెంబర్స్ లేదు, సబ్స్క్రైబ్ సంబంధించిన వాళ్ళు లేదండి. రేపొద్దుట సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఏంజల్స్ నెంబర్స్ ఎవరైతే ఎంచుకుంటారో దాన్ని బట్టి, మీరు పిక్ చేసుకున్న దాన్ని బట్టి ఇప్పుడు మీ పర్సన్ సంబంధించిన ఎనర్జీస్ అయితే తీస్తాను. ఈరోజు అయితే ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయండి. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే లైట్ తీసుకోండి. ఎప్పుడు కూడా నేను ఎనర్జీస్ కార్డు ప్రశ్నాపరంగానే తీస్తానండి. ఈరోజు ఈ ఎనర్జీస్ రీడింగ్ చేయాలి అనుకుంటున్నామని ఈరోజు అమావాస్య ఎనర్జీస్లో రీడింగ్ అయితే చేసాం కదా. మరి మీ పర్సన్ ఇలా ఉన్నారంటే ఎస్ 50-50 మైండ్ సెట్ ఉంది. పాజిటివ్గా ఉంటారు, నెగిటివ్గా ఉంటారు. అప్పటికప్పుడు మారిపోతాయండి, ఆలోచనలు మారిపోతాయి. మీరేమీ పట్టించుకోవద్దు, బాధపడవద్దు, లైట్ తీసుకోండి. నార్మల్గా మాట్లాడితే వారు ఇంకా హర్ట్ అవుతారు. అలాంటి మైండ్ సెట్ కూడా కనిపిస్తుంది. మీరు వారి కోసం బాధపడాలి, వారి కోసం తాపత్రయపడాలి, వారిని బ్రతిమలాడాలి. అలాంటి పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని తక్కువ చేసే చూస్తున్నారు. ఇప్పుడు ఈ ఎనర్జీస్లో మీరు వారి కోసమే బాధపడాలి, వారి కోసమే వెయిట్ చేయాలి. మీరు నార్మల్గా మాట్లాడితే వారు తట్టుకోలేరు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది. మీరు ఈ విధంగా కాంటాక్ట్ చేయవచ్చండి. వన్స్ అగైన్ ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. Thank you to all.